గుడిలో వినాయకుడికి పూజలు జరుగుతూ ఉంటే అక్కడకు శరత్చంద్ర, అపూర్వ వస్తారు. అదే గుడికి రఘురామ్ ఫ్యామిలీ కూడా వస్తారు. భూమి కూడా అదే గుడిలో ఉంటుంది. వినాయకుడి దగ్గరికి వెళ్ళి, స్వామి, మా అమ్మ నేను కళ్ళు తెరవగానే చనిపోయింది. మా అమ్మని ఎలాగో నాకు చూపించలేదు, కనీసం మా నాన్నకైనా నేను దగ్గరయ్యేలా చెయ్యి అని చెప్పి భూమి వినాయకుడికి దండం పెట్టుకుంటూ ఉంటే వెనుక నుంచి రామలక్ష్మి వింటుంది. శోభచంద్ర గారి అమ్మాయా అని చెప్పి రామలక్ష్మి మనసులో అనుకుని పరిగెత్తుకుంటూ జానకమ్మ రఘురామ్ దగ్గరికి వెళ్ళి, అమ్మ, నాన్న, ఒక అమ్మాయి వినాయకుడి దగ్గర దండం పెట్టుకుంటుంది. మా అమ్మ శోభచంద్ర నేను కళ్ళు తెరవగానే చనిపోయింది, కనీసం మా నాన్న దగ్గరికైనా నన్ను చేర్చు అని దండం పెట్టుకుంటుంది అని చెప్పి రామలక్ష్మి చెప్తూ ఉంటుంది. అక్కడే శరత్చంద్ర, అపూర్వ కూడా ఉంటారు. రామలక్ష్మి మాటలు విని షాక్ అవుతారు. త్వరగా వెళ్దాం పదండి అని చెప్పి రఘురామ్ చెప్పడంతో ఇక అందరూ కూడా వినాయకుడి దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్తారు. అక్కడ భూమి ఉంటుంది. భూమిని చూసి అందరూ కూడా షాక్ అవుతారు. రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.